Hi friends, welcome to Guru Market View. మీరు చూ మీరు చూస్తున్న మొత్తం మన దోర్నాల్లో శ్రీశైలం పోయే ఎంట్రన్స్ లో గణపతి అంటారు కదా, గణపతి దగ్గర మొత్తం బాగా మొత్తం టూరిజం డెవలప్ చేసారు. మొత్తం ఇద్దరు విశ్వేశ్వర రేంజర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసారు. మరి మొత్తం ఇంకొంచెం పెండింగ్ ఇంకొంచెం పెండింగ్ ఆ పెండింగ్ కూడా అయిపోతే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినంటే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ మంచిగా చూడండి ఎంత బాగా కట్టించారు. మొక్కలు నాటారు, మొక్కల చుట్టూ ర్యాంప్ వేసారు బాగా. చూసుకోవడానికి చైర్లు కూడా వేసారు. పండుగ మన జనవరికి అయితే చాలా మంది వచ్చి బాగా ఎంజాయ్ చేసిపోయారు పిల్లలు. ఇక్కడ మొత్తం ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, లోపల ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మొత్తం ఏర్పాటు చేసారు. మనిషికి ఏ ఏ పార్ట్ అయితే మంచిదో ఆ పార్ట్కి సంబంధించిన అన్ని ఎక్సర్సైజ్ సంబంధించిన మిషనరీ మొత్తం పెట్టారు. పిల్లలు ఆడుకోవడానికి చూడండి ఎంత బాగుందో. దూరంలో బాగానే డెవలప్ చేశారు చూడండి. టూరిజం అయితే బాగా డెవలప్ చేశారు. మేము ఉదయాన్నే ఉదయాన్నే ఇక్కడికి రన్నింగ్ వచ్చి రన్నింగ్ వచ్చి ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎక్సర్సైజ్ చేయడానికి అన్ని అన్ని ఆడ కిట్లు చేసి ఆ కిట్లు చేయడం వల్ల మేము ఇక్కడ బాగుందని చెప్పి ఇక్కడికి వస్తున్నాము. ప్లస్ ఎవరు ఇక్కడ వద్దనే వాళ్ళు ఎవరు లేరు. వచ్చి ప్రశాంతంగా దోర్నాల వాళ్ళు కూడా వచ్చి ప్రశాంతంగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి మర్చిపోయింది మీకు చెప్పడం, ఇక్కడ మనం ఎక్సర్సైజ్ చేసిన తర్వాత తినడానికి బాదం బాదం పప్పు కూడా ఉంటుంది. ఏదో ఒక కాయ చూద్దాం. మనం ఒకటి వచ్చినామా రోజు ఇక్కడికి వచ్చి ఆ బాదం కాయలు ఎరగొచ్చుకొని కొట్టుకు బా దాంట్లో బాదం పప్పు బాదం పప్పు తీసి తిని తిని ఎక్సర్సైజ్ చేసిన తర్వాత తిని పోతాం మేము. ఇక్కడ చూపిస్తాం ఒకటన్నా బాదం పప్పు మీకు. నేను కూడా తినాలి ఎక్కడైనా ఒకటన్నా. రోజు ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వాళ్ళ కాయలలో ఇది కొంచెం పచ్చిగుంది, మగ్గినవి కూడా దొరుకుతాయి. మీకు చూపిద్దామని జస్ట్ దాంట్లో పప్పు ఎలా ఉంటుందో చూపిద్దామని తీసుకున్నా. మనం పీకింది ఏం కాదు, డైరెక్ట్ కింద పడ్డదే. ఒక దెబ్బ కొట్టినాం ఎందుకు డైరెక్ట్ అని. పచ్చిది కాబట్టి దీంట్లో ఇంకా పప్పు తయారు కాలేదు. మామూలుగా అయితే పప్పు ఉండేది. చూపిస్తాం ఒకటి. సరే రిటర్న్ ఆ కిట్లు ఎలా సెటప్ చేశారు, మొత్తం టూరిజం ఎలా డెవలప్ చేశారు, మొత్తం నీట్గా ముందు ఎక్స్ప్లెయిన్ చేసుకొని తర్వాత తిండి గురించి మాట్లాడుకున్నాం. మనం అనుకునే లోపు దొరికింది ఒకటి. నైట్ వర్షం పడది.
అది నా వల్ల కాదు, ఓపిక చచ్చిపోయింది, అందుకని గట్టి కొట్టిన. ఇదేం పప్పు మీకు తెలిస్తే మీరు పెట్టండి కామెంట్లో, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చెట్టు కాయలు అవి, ఈ చెట్టు కాయలు ప్రతిరోజు మేము ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మినిమం ఒక పది కాయలు తినిపోతాం. మొత్తం అయ్యే నాటి మనం ఇక్కడికి వచ్చి రన్నింగ్ రన్నింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్ని ఏర్పాటు చేస్తారు కదా. చేసుకున్న తర్వాత కలిసిపోతే తినడానికి మంచి కాయలు చూడండి. ఇది వచ్చి పెట్టు కాయలు ఎన్ని ఉన్నాయి వీడియోలో అన్న చూపించింది కదా. ఇప్పుడు చెట్లకి రాళ్ళు కొట్టాకండి, కింద పడ్డ వరకు కింద పడుతుంటాయి మగిని మగిని కింద పడేట వరకు తినండి. ఫుల్ కాయలు చూడండి, అన్నీ ఎక్కువ అయ్యే నాటింది ఆడ. బాగా ఉదయాన్నే లేచినమ్మంటే వచ్చి ఇక్కడ చోట ప్రశాంతంగా కొంచెం కూర్చొని చెట్టు కింద ప్రశాంతంగా కూర్చుని ఎక్సర్సైజ్ అయిపోయినా కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా చాలు. అంత అంత బ్యాక్ సైడ్ వస్తుంది కదా, ఎంత రోప్ వే పెడతారు. రోప్ ఇంకా ఇన్కంప్లీట్లో ఉంది. అది కంప్లీట్ అయిపోతే ఇంకా అసలుకి మొత్తం వ్యూ మొత్తం చూపించాలి, కొంచెం హైట్లో తీసుకుపోయి చూపించాలని ఇది ఒక టూరిజం డెవలప్ చేశారు. ట్రెక్కింగ్ కూడా ట్రెక్కింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. దాదాపు రాబోయే కాలంలో ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. ప్లస్ మనం ప్రజెంట్ ఎందుకు వచ్చినామంటే ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చినాం. అవి కిట్లు ఏ విధంగా సెటప్ చేశారు, మనిషికి ఏ పార్ట్లు కదులుతాయి, ఏ పార్ట్లు కదులుతాయి, ఏ మిషన్తో ఏ పార్ట్లు కదులుతాయి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందు మనకి ఫ్రీ ఫ్రీ ఇది ఫ్రీ జిమ్, డబ్బులు కట్టేది ఇక్కడ ఫ్రీ జిమ్. చూడండి ఎంత మంచిగా పెంచారు చెట్లని. రెండు పక్కల చెట్లు, చెట్లు, దారి దారి సెంటర్లో మనకి జిమ్ పెట్టారు. సెంటర్లో జిమ్ గుర్తుపెట్టుకోండి. అడ్రస్ ఎక్కడంటే దోర్నాల, దోర్నాలలో గణపతి దగ్గర. గణపతి అంటే ఎవరికి ఎవరికి ఏం చెప్తారు, గణపతి దగ్గర బయటకు వస్తే పైకి వస్తే సరిపోద్ది. మొత్తం నైట్ వర్షం పడేసరికి దీంట్లో నీళ్ళు ఉన్నాయి. సరే నీళ్ళు ఉన్నా మీకు ఏం కాదు చూపిస్తాను నేను, ఒక్కో పాటు చూపిస్తాను. ఇది మనం ఫస్ట్ ఎంటర్ ఎంటర్ అయినట్టు ఇది ఫస్ట్ ఎక్కడ కదులుతున్నాయి కండరాలు, ఇక్కడ కదులుతున్నాయి. ఫస్ట్ ఇక్కడ కదలటానికి ఈ ఈ పక్కది ఈ ఎక్సర్సైజ్. తర్వాత రెండోది ఏం జరుగుతుందో చూపిస్తారండి. మనం మన బరువుతో మనమే చేస్తున్నాం ఎక్సర్సైజ్, ప్రత్యేకంగా బరువులు ఏం పెట్టకుండా ఆ విధంగా సెట్ చేసి మొత్తం. ఇదిగో ఇందాక ఇందాక సైడ్ కదా, ఇప్పుడు ఈ కింద కింద ఈ కండ ఈ కండ కదులుతుంది, ఈ కండ ఆ విధంగా డిజైన్ చేశారు మొత్తం. ఇది గవర్నమెంట్ వాళ్ళు కట్టించింది. ఒకవేళ మనం ఆడ ఎక్కువసేపు ఏదో బలం బలం ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఎక్కువసేపు చేసినామంటే చేతులు ఇక్కడ కండరాలు పట్టకపోతాయి కాబట్టి ఎమ్మటే మీకు రిలీజ్ రిలీజ్ అవడానికి మీకు ఇష్టం వచ్చినట్టు తిప్పుకోవడానికి ఇక్కడ ఫ్రీగా పెట్టి, ఇది తిప్పలేదనుకో, ఆడ ఎక్సర్సైజ్ చేసినాక ఇది తిప్పలేదనుకో మన చేతులు నొప్పి పడుతుంది మరుసటి రోజుకి. కొంచెం ఫ్రీగా కొంచెం ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ చేయండి, మేము కష్టపడాల్సిన అవసరం లేదు, ఎంజాయ్ చేస్తూ చేయండి.
చేతులు కదిలినాయి కదా, మళ్ళీ మళ్ళీ పిల్లలు కాళ్ళు కదలాలిగా, కాళ్ళు కదలడానికి మళ్ళీ ప్రత్యేకంగా డిజైన్ చేసేది. మనం ఈ విధంగా మనం దీంట్లో ప్రతిరోజు స్ట్రెచబుల్ ఆర్థోపెడిక్ ఆర్థోపెడిక్ డాక్టర్లు వాళ్ళందరూ ప్రత్యేకంగా డబ్బులు తీసుకుంటారు ఎక్సర్సైజ్ చేయించడానికి, కానీ ఇవన్నీ ఫ్రీ. చాలామంది కొంచెం పేషెంట్లు ఉంటారు కదా, ఏదన్నా యాక్సిడెంట్లు ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది మంచి మంచి జిమ్ టైపు. ఈ ఈ చేపించడానికే మేము ప్రతిరోజు చూపి చూస్తున్నాం కదా, ఈ చేపించడానికి డబ్బులు తీసుకుంటారు. ఇవన్నీ ఇక్కడ ఫ్రీ ఫ్రీగా అన్ని సెటప్ చేసి పెట్టారు. మీరు ప్రశాంత ఖాళీ టైంలో వచ్చి ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేసుకుంటా చూడండి అన్ని ఏ విధంగా సెట్ చేసారు. కాళ్ళు కాళ్ళు కదలటానికి చూపించారు కదా, తర్వాత చూడండి ఇది పట్టుకుంటేనే మనకి ఇది సెట్ అవుతుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుందో చూడండి. చూసారా, back side back side back side కదులుతుంది. టిక్కు కూడా అంటే సౌండ్ కూడా టిక్కు టిక్కు అని సౌండ్ కూడా వస్తుంది. నడుము నడుము మొత్తం బాగా సెట్ అవుతుంది దీంతో. ఇది చూడండి, అది కూర్చొని చేసేది, ఇది ఇది నిలబడి చేసేది. అదొక అదొక ప్లేస్లో యాక్టివేట్ అయితే ఇది ఒక ప్లేస్ ఎన్ఎం ఎన్ఎంకి యాక్టివేట్ నడుము సెట్ కావడానికి. నేను ఇక్కడ చూసినట్లు ఇది కొంచెం టాస్క్, పెద్ద టాస్క్ ఇది. ఇది పెద్ద టాస్క్, కొంచెం బరువు కూడా ఉంటుంది. వెనక వెనక చూసుకోండి, ఆనుకుందో లేదు చూసుకోండి, పర్ఫెక్ట్గా ఆనుకుందో లేదు చూసుకొని కొంచెం బరువు ఉంటుంది. వెనక్కి పడుతుందని భయపడకండి, వెనక్కి ఏం పడుతుంది ఆడ ఆగుద్ది. వెనక్కి ఇప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు వెనక్కి పడుతుందని భయపడి వాడికెళ్ళి ఆడికెళ్ళి ఆపి భయపడేవాడిని. ఏముండదు, మనకేం తగలదు, కరెక్ట్గా ఆడికెళ్ళి వస్తుంది. ఇది బాగా ఇది బాగా ఎక్కువ బలం ఉండాలి దీనికి, ఎక్కువ బలం ఉండాలి దీన్ని లాగాలంటే. ముందుకు పడదు, వెనక్కి పడదు. ముందు కూడా అది పెట్టిరు పడకుండా. అది ఇది ఏడు ఉన్నట్లు ఇదే కొంచెం ఎక్కువ హార్డ్గా ఉంది. ఇందాక మనం కాళ్ళను ముందుకు వెనక్కి అన్నాం కదా, ఈ సైడ్ అనుకోవడానికి రెండు కాళ్ళు రెండు కాళ్ళు సైడ్ అనుకోవడానికి. ఈ రెండు కాళ్ళు సైడ్ అనటం వల్ల మనకి ఇక్కడ ఫ్యాట్ పెరిగే ప్లేస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ కొంతమందికి ఇంత లావు కండలు పెరిగినట్టు ఉంటుంది. అవి కంట్రోల్ కావడానికి ఇది బాగా పనిచేస్తుంది. సైడ్ సైడ్ కట్టుంటే అయ్యే కదలేదు. ఫస్ట్ మనం ఎంత బయట ఎన్ని రన్నింగ్లు కొట్టినా కొట్టినా అవి కదలవు. ఈ మిషన్ అవి కరెక్ట్ వాటికి వాటి కోసం డిజైన్ చేసినాయి కాబట్టి వాటి కదులుతాయి. బాగా పనిచేసింది దానికి. కాళ్ళల్లో ఉండే అన్ని కండరాలు యాక్టివేట్ కావడానికి ఈ ప్రత్యేకమైన ఒక్కోదానికి ఒక డిజైన్ ఒక డిజైన్ చేశారు. నేను నేను వచ్చిన కానీ ఇలా నేను నేను చేసేటానికి వేరే వాళ్ళు వచ్చారు, దీన్ని దీన్ని నేను చేయలేదు. ఇదిగో మన ప్రత్యేకంగా రన్నింగ్ బయట బయట పోయి చేయొచ్చు, కానీ ఈ మిషన్తో చేస్తే ఈ మోకాలు చిప్పలు ఉంటాయి కదా, ఈ మోకాలు చిప్పలు కదులుతాయి బాగా. నేను ఈ మిషన్తో జస్ట్ ఒక రెండు నిమిషాలు కూడా చేయలేకపోయినా, రెండు నిమిషాలకి మోకాలు వస్తున్నాయి. వచ్చి వెంబటి ఎక్కువ చేయకండి, తక్కువ తక్కువ చేయండి. మీకు పెయిన్ వస్తుంది ఫస్ట్ ఆపేయండి, తర్వాత మీకు కసి ఎక్కువ నొల్లు చేయండి.
ఇది ఇంకో ఇది ఇంకో మోడల్, ఇది ఇంకో మోడల్. ఇది సింపుల్, దాంట్లో కష్టం ఉండదు, సింపుల్. ఇది చిన్న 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 ఇప్పుడు జాయింట్ కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళ మీద ప్రెజర్ ఉంటుంది. ఇది కాళ్ళతో వస్తాయి పైకి లేస్తుంది. అప్పుడు ఈ జాయింట్ ఉంది కదా ఇక్కడ, ఇందాక మన మోకాలు పై పక్క వెళ్ళింది కదా, ఇప్పుడు కింది పక్క యాక్టివేట్ కావడానికి కాళ్ళతోటి ఎక్కువ, చేతులతో కూడా లాగొచ్చు. చేతులు వెనక్కి లాగడం వల్ల ఈ కింద చిన్న ఈ కింద చిన్న కండరం ఉంటుంది, ఆ కండరం యాక్టివేట్ అవుతుంది. చేతులతోటి కాళ్ళతో రెండింటితో యాక్టివేట్ అవుతుంది. ప్లస్ నడుము పైకి కింద కట్టడం వల్ల ఈ పొట్ట పైన కూడా ప్రెజర్ పడి కొంచెం పొట్ట కూడా తగ్గుద్ది. ఇందాక నేను చేసిన కదా అది, అది పొట్ట మీద బాగా ప్రెజర్ పడుతుంది.
జిమ్ జిమ్లో ఉన్నలే తర్వాత చేస్తా.
చూడండి మనము కాళ్ళకి ఎన్ని రకాల యాంగిల్స్ వస్తున్నాయి, అన్ని రకాల యాంగిల్స్ కాళ్ళకు కాళ్ళకు బాగా సరిపోయేటట్టు సెట్ చేసి వీళ్ళు.
జిమ్ జిమ్ము తీసుకురా.
దీన్ని బాగా పెంచుకోవచ్చు మనం. ఇక్కడ కాళ్ళు చేతులు, ఇక్కడ కాళ్ళు చేతులు, కాళ్ళు చేతులు బాగా యాక్టివేట్ అవుతాయి. ప్లస్ బాడీలో అన్ని పార్ట్లు కొంచెం కదులుతున్నాయి దీనికి. ఇది కొంచెం బాగుంది అసలు సెట్టింగ్లో అన్ని బాగున్నాయి ఇక్కడ ఉన్నట్లో. మీకు ఫైనల్గా ప్రతి ఒక్కరు పొట్ట పొట్ట అల్లాడుతుంటారు కదా, అది తగ్గించడానికి బాగా సెటప్ చేసి ఇక్కడ చూడండి ఒకసారి. నైట్ వర్షం పట్టడం వల్ల అన్ని నీళ్ళు ఉన్నాయి. మనకి మెయిన్ ఈ పొట్ట తగ్గడానికి అందరూ ఆడేది అంత ఎక్సర్సైజ్ చేసేది అయిపోయిన తర్వాత ఈ పొట్ట తగ్గడానికి ఇక్కడికి వచ్చి లాస్ట్లో ఈ ఒక మనకు మనకు ఓపికన్నంత సేపు మనకు మనకు ఓపికన్నంత సేపు చేయండి. ఎంత ఓపికంటే అంత. మీకు పొట్ట మీద రిజల్ట్ రావాలంటే ఇదే, పొట్ట మీద రిజల్ట్ చూపెట్టాలంటే ఇదే. అన్నీ చేసాం, అన్నీ కొంచెం కొంచెం ఒక ఇరవై ఇరవై సార్లు చేయండి, ఎక్కువ సార్లు చేయకండి. అన్నీ చేసిన తర్వాత దగ్గరలో కర్ర ఉంటుంది, ఆ కర్రతో కర్రతో తిప్పండి, బాడీ మొత్తం కదులుతుంది. నాకు కూడా రాదు కానీ అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను నేను. కర్రతో వీలైనంత వరకు మీకు మీకు వచ్చినట్టు మొత్తం ట్రై చేయండి. చేతులు ఏళ్ళు కదులుతుంటాయి, కర్రలు కూడా మొత్తం ఉన్నాయి, కావాల్సిన ఉన్నాయి, మీకు కావాల్సిన ట్రై చేయండి. నేనైతే ఇట్లా చేస్తుంటా, ప్రాక్టీస్ చేస్తూ ఉంటా, రెండు చేతులతో చేస్తుంటా. నేను అదే నేనైతే తలకాయ తగులుకుంది చేతితో చేసినప్పుడు. అన్నీ చేసుకుంటా ప్రశాంతంగా. చుట్టూ ర్యాంప్ ఉంది. ఈ దోర్నాల ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అయితే నేను thanks చెప్పాలనిపించింది. ఇవన్నీ చూసిన తర్వాత బాగా డెవలప్ చేసారు ఈ ప్లేస్. ఈ ప్లేస్లో ఇంకో ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్టు నాటడం వల్ల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి ఆ బాదం పప్పు. బాదం పప్పు ఎప్పుడు పడితే అప్పుడు పాలు కూడా తింటాం, అలసిపోతే. కొంచెం వాటర్ కనెక్షన్ కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇచ్చినట్టుంది కానీ అది లేదు ఎక్కడ ఉందో ట్యాపు. ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఆయాసం వస్తుంది చెప్పడానికి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Guru Market ఛానల్ని చూస్తూ ఉండండి, మంచి మంచి కంటెంట్లు వస్తుంటాయి. Thank you, thank you so much.